మునుగోడు ప్రజలకు అవమానం జరిగినట్టే అవునా నన్ను గెలిపించుకున్న ప్రజలకు నన్ను అవమానిస్తే వాళ్ళు అవమానించినట్టు కదా ములుగోడు ప్రజలకు అన్యాయం చేసిన రాజగోపాల్ రెడ్డికి అన్యాయం చేసినట్టు మీ అందరికి అన్యాయం చేసి ఇక్కడ అభివృద్ధికి నిధులు రాలేదంటే నేను శాసనసభ్యునిగా నేను సంతోషం ఉండరా అంటే మీకు అన్యాయం జరిగితే నాకు అన్యాయం జరిగినట్టు కాదా అందుకనే ఎప్పుడంటా నాకు అన్యాయం జరిగినా పర్వాలేదు కానీ మునుగోడు ప్రజలకు అన్యాయం లేదు గతంలో చెప్పిన ప్రభుత్వానికి ఇప్పుడు కూడా ఇస్తున్నా సరే నాకు మీరు మాట ఇచ్చి ఇచ్చినప్పుడు ఇద్దరు కానీ అప్పటి మాత్రం మునుగోడు అభివృద్ధికి మాత్రం సహకరించండి ఒక్క రూపాయి కూడా ఆపట్ ఇస్తామన్న మాట ఆలస్యమైంది సమీకరణలు కుదరలేదని అంటుండ్రు అంటున్నాడు ఎన్ను సమీకరణం సమీకరణలు ఉంటే బాగా ఉంటుంది ఎవరు పొలం వెళ్తున్నారు రాకుండా ఎన్ని కుదురుతున్నా సమీకరణలు నీకు నీకు నన్ను పార్టీలో తీసుకున్నప్పుడు ప్రజలు ఆమె ఇద్దరు ఉండదం ఉండాలి కదా తెలుసుగా మన పార్లమెంట్ ఎన్నికలప్పుడు రెండోసారి ప్రా రెండోసారి ప్రాణం చేసి మాట ఇచ్చిన ప్రజలు ఆమె ఇద్దరు ఉన్నాయి అంటే అది తెలుసు అది ఎట్లుందంటే బొడ్డు దాడిందాక ఓడమల్లయా దాడిందాక ఓడమల్లయా అని చెప్పి ఇప్పుడు సమీకరణం కుదుర్తలేవని మన బట్టి విక్రమార్గారు అంటున్నావు ఏం కుదురుతలేవు తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉన్న ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉండదు ఎంతమంది ఉన్నారు పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్న నెలగొండకు ముగ్గురు తప్ప తప్ప మహేన్ గారికి ముఖ్యమంత్రి ఇచ్చినాం కదా మనం రేవంత్ రెడ్డికి ముఖ్యమంత్రి ఇచ్చినప్పుడు ఇతర ఉంది తప్పేది ఇతర నమరంలో తక్కువ తక్కువ ఇద్దరే గతలమే ఇద్దరం నేనేమంటున్నా పదవి ఎవరికి ఎప్పుడు ఇవ్వాలనేది కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నిర్ణయం తీసుకుంటది ఆలస్యమైనా సరే నేను ఓపిక పడుతున్నా పదవుల కోసం పాటలాడే వ్యక్తిని కాను నేను ఒక్కటేమంటాను ఈ ప్రాంతం ప్రజలు గతంలో ఎమ్మెల్యే గెలిపించినప్పుడు మనకు ప్రభుత్వం తీయాల్సి ఉండే ఇప్పుడు ఎమ్మెల్యే గెలిపించదు మన ప్రభుత్వం ఉంది కనీసం ఇప్పుడు ఈ ప్రాంతానికి అన్యాయం చేయొద్దు ఈ మునుగోడు నియోజకవర్గంలో అన్ని రంగాలు అభివృద్ధి చేయాలి నిజంగా నేను పార్లమెంట్ సభ్యునిగా పనిచేసిన ఏడు నియోజకవర్గాల్లో ఎమ్మెల్సీగా పనిచేసిన నల్లగొండ జిల్లా మొత్తానికి అన్ని నియోజకవర్గాలు చూసినా మునుగోడు ఎంత వెంటబాటు ఎక్కడ లేదు మునుగోడులో రోడ్లు లేవు ప్రభుత్వ బనులు లేవు ప్రభుత్వ ఆసుపత్రులు లేవు కరెంట్ సమస్యలు ఉన్నాయి ఎన్ని రకాల మునుగోళ్ళ మన సాగునీరు ఉన్నాయా మరి మిరియాల గోదా హుజూర్ నాగర్ కోదాడ నాగార్జున సాగర్ ఎట్లున్నాయి కావాలి వాళ్ళకు అంటే ఇక్కడ మనం మనం డిండి లిఫ్ట్ ఇరిగేషన్ కోసం ఎన్నో రైల నుంచి కొట్లాడుతున్నాం కమ్యూనిస్టర్లు కూడా పాదయాత్ర చేసి పోరాటం చేసిండు నీళ్ళు మన ఎమ్మెల్యే అయిన తర్వాత అసెంబ్లీలో మాట్లాడి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడి డిస్కరావని పన్నెండు వందల కోట్ల తోటి ఏదో రెండు నుంచి పన్నెండు వందల కోట్లతోటి సొరంగ మార్గం చండలు పిలిపించినా మరి శివ రిజర్వే కంప్లీట్ అయితే ఈ మునుగోడు ప్రాంతం మొత్తం నుంచి రెండు లక్షల ఎకరాల సార్ మీరు వస్తుంది ప్రభుత్వ బరులు ప్రభుత్వ ఆసుపత్రికి పోతే పేదవాళ్ళకు న్యాయం జరగాలి ఈ ప్రైవేట్ స్కూల్ ప్రైవేట్ ఆసుపత్రి పోతూ పేదల రక్తం దాగుతున్నాయి ఈ పేదలకు అండగా ఉండాలని చెప్పి నేను కష్టపడుతున్నాను అంతే తప్పటికి నాకు ఏం లేదు ఆ భగవంతుడు ఏది రాసిసినా సరే ఏ అధికారం ఇచ్చినా ఏ పదవి ఇచ్చినా అది మునుగోడు పద ముంగడి ప్రజల కోసమే చెప్తే నా కోసం కాదు కాబట్టి సోదరులాగా తప్పకుండా డెవలప్మెంట్ అనేది అభివృద్ధి అనేది రాబోయే రోజుల్లో మీ అందరి సహకారంతో మన సత్యం గారు నేను ఇద్దరు కలిసి కట్టుగా అన్నదమ్ములాగా మరి మీరు ఊర్లో పంచాయతీ నడిపి హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America, America, America. America lo Chadwalan kunewale ki Vishwasanyameru mana Saurya Consultancy. UKLO one year masters. UK Lo one year masters. Two years work permit up to five years visa. Contact Sauria Consultancy. Contact 89851-89851.